నమస్తే, welcome to A N N news. Mohammed Deepak ఈ పేరు కొందరు కొత్తగా అనిపించవచ్చు. మూడు నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది కాబట్టి చాలామందికి తెలిసే ఉండొచ్చు. Mohammad Deepak అనే పేరు వింతగా కూడా అనిపించవచ్చు. మహమ్మద్ అనేది ముస్లిం అయితే దీపక్ అనేది హిందూకు సంబంధించిన పేరు. ఇవాళ Mohammad Deepak అనే వ్యక్తి దేశవ్యాప్తంగా మత సామరస్యానికి చిహ్నమై ఉన్నాడు. కొంతమంది గూండాలు ఒక షాప్ మీద దాడి చేసి ఒక వృద్ధుణ్ణి ఇబ్బందులకు గురి చేస్తుంటే కాపాడిన దీపక్ తన పేరు Mohammad Deepak అని ధైర్యంగా ప్రకటించినవాడు. అసలు ఏం జరిగింది? ఉత్తరాఖండ్లో కోటు ద్వార అనే పట్టణం ఉంది, చిన్న పట్టణం. అక్కడ బాబా డ్రెస్సెస్ లేదా బాబా స్కూల్ డ్రెస్సెస్ అనే ఒక షాప్ ఇరవై ముప్పై ఏళ్ళుగా నడుస్తున్న షాప్ అది. ఆ షాపు ఒక ముస్లిం వ్యక్తి నడిపిస్తున్నాడు. సహజంగానే దేశంలో ఇవాళ ఆర్ఎస్ఎస్ దాని కింద పనిచేస్తున్న బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్కు ముస్లిం పేరు అంటేనే చిటచిటలాడిపోతున్నారు. ముస్లిం పేరు వినడానికే వాళ్ళకి చాలా అసహ్యంగా ఉంది, జుగుప్సగా ఉంది. ఈ దేశాన్ని విభజించడానికి, నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న ఈ ఆర్ఎస్ఎస్ గూండాలు, బజరంగ్ దళ్ గూండాలు ఆ రోజు ఒక వారం ఐదారు రోజుల క్రితం ఆ బాబా డ్రెస్సెస్ దగ్గరికి వెళ్ళి వృద్ధుడు, ముస ముస్లిము వృద్ధుడు, అతన్ని పట్టుకొని అతని మీద దాడికి ప్రయత్నించారు. అర్జెంటుగా నువ్వు ఈ బాబా అనే పేరు మార్చకపోతే మొత్తం షాపు కూల్చేస్తామని బెదిరించారు. నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేస్తామని బెదిరించారు. ఒక పది మంది వచ్చారు. బజరంగ్ బజరంగ్ దళ్ అంటే మనకు తెలుసు, కర్ణాటకలో, ఇక్కడ కూడా కొన్ని చోట్ల. ఇక నార్త్లోనైతే వాళ్ళకి అసలు విశృంఖలం, రోడ్డు మీద వదిలేసిన కోడేలు అంటాం కదా, ఎవరిని పొడుస్తారో తెలియదు, ఏం చేస్తారు, దానికి అరాచకంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకు వాల్యూస్ ఉండవు, విలువలు ఉండవు, నిజంగా దేవుడు అంటే భక్తి ఉండదు, ఏమీ ఉండవు వాళ్ళకి. చంపడం నరకడం తప్ప ఇంకోటి తెలియదు ఈ బజరంగ్ దళ్ కార్యకర్తలు. అట్లాంటి వాళ్ళు ఆ వ్యక్తి మీద దాడికి పోయేసరికి పక్కనే జిమ్ నడిపిస్తుంటాడు దీపక్ అనే వ్యక్తి. వెంటనే అక్కడికి వచ్చాడు. అతను జిమ్ నడుపుతుంటాడు, జిమ్ ట్రైనరు, మంచి బాడీ బాడీ ఉన్నవాడు. వెంటనే అక్కడికి వచ్చి ఆ వృద్ధుణ్ణి కాపాడే ప్రయత్నం చేశాడు. దీపక్తో పాటు విజయ్ రావత్ అని ఇంకొక అతను, ఇద్దరు వెంటనే వృద్ధునికి అడ్డంగా వచ్చి బజరంగ్ దళ్ వాళ్లతోని గొడవ పెట్టుకున్నాడు, అడ్డుకున్నాడు వాళ్ళని. మీరు ఈ విధంగా చేయడం సరైనది కాదు, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు లేని బాధ ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చింది మీకు? మనుషుల మధ్య విభజన తీసుకురావడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, ఇది సరైనది కాదు అని చాలా దృఢంగా నిలబడి వాదించాడు వాళ్ళతోని. వాళ్ళ కోపం వచ్చి నీ పేరేంటని అడిగాడు. ఆ బజరంగ్ దళ్ గూండాలలో ఒక అతను నీ పేరేంటని అడిగాడు దీపక్ని. నా పేరు Mohammad Deepak అని చెప్పాడు ఈయన.
కావాలనే మహమ్మద్ను తగిలించుకొని మరీ Mohammed Deepak అని చెప్పాడు. ఆ తర్వాత దీపక్ రావత్, విజయ్ రావత్ ఇద్దరు కలిసి వాళ్ళని తరిమేశారు అక్కడి నుంచి. ఆ రోజు Mohammad Deepak అని చెప్పిన పదం దేశవ్యాప్తంగా వైరల్ అయ్యింది. సోషల్ మీడియాలో Mohammad Deepak, మేం మహమ్మద్ దీపక్ అండగా ఉంటున్నామనే నినాదాలు సోషల్ మీడియా నిండా వచ్చే. ట్విట్టర్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, Mohammed Deepak హీరో అయ్యాడు. మహమ్మద్ దీపక్ను కోర్టు కోర్టు ద్వారాలో కూడా కోర్టు ద్వారాలో కూడా పీపుల్, ఆయన చుట్టుపక్కల ఉండే ప్రజలే కాకుండా ఈ విషయం తెలిసిన పట్టణ ప్రజలందరూ కూడా దీపక్కు మద్దతుగా నిలబడ్డారు. అనేక వైపుల నుంచి మద్దతు వచ్చింది ఆయనకి. ఇది సహించలేని బజరంగ్ దళ్ గూండాలు నెక్స్ట్ డే వంద నూట యాభై మంది చాలా చోట్ల నుంచి ఆర్గనైజ్ చేసి, హరిద్వార్ నుంచి, ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఆర్గనైజ్ చేసి దీపక్ ఇంటి మీద దాడి చేశారు. వాళ్ళు రోడ్డు మీద వన్ వంద మంది నూట యాభై మంది రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ, చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్న విజువల్స్ కూడా మనకు కనబడుతున్నాయి. అంతమంది నడుచుకుంటూ వస్తుంటే పోలీసులు వాళ్ళని ఆపలేదు. పోలీసులు కొంతమంది వాళ్ళతో పాటే నడిచొచ్చారు. దీపక్ ఇంటి మీద దాడికి ప్రయత్నం చేశారు. అప్పుడు పోలీసులు ఆపారు. కానీ వాళ్ళని కనీసం చెదరగొట్టడానికి కూడా పోలీసులు ప్రయత్నం చేయలేదు. మనకు ఉదాహరణ తెలంగాణలోనో ఏపీలోనో మనం చూస్తుంటాం, చిన్న సమస్య కోసం నిరుద్యోగులు తమకు ఉద్యోగం కావాలని ఒక చిన్న ధర్నా చేస్తే లాఠీచార్జ్ చేసి తరిమేసే పోలీసులు, నాకు ఇన్ని అన్యాయం జరిగిందని ఒక రైతు కలెక్టర్ ఆఫీసు ముందు కూర్చుంటే కొట్టి తరిమేసే పోలీసులు, వంద మంది ఒక అతని ఇంటి మీదకి దాడికి వస్తే కనీసం వాళ్ళని చెల్ చెదరగొట్టడానికి కూడా ప్రయత్నం చేయలేదు. అక్కడే అర్థమవుతుంది పోలీసులు ఎవరి పక్షాన ఉన్నారు. ఉత్తరాఖండ్లో అధికారంలో ఉన్నది బీజేపీ. బీజేపీ అంటే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ అంటే ఈ గూండాలు. అధికారంలో ఉన్నది వాళ్లే కాబట్టి పోలీసులు గుప్ గుప్చప్గా వాళ్ళు ఏం చేసినా చూస్తూ ఊరుకున్నారు. ఒక్కటే చేయగలిగింది ఏంటంటే వాళ్ళు వెంటనే దీపక్ను అరెస్ట్ చేసి జైలు పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇంత దుర్మార్గంగా ఉంది మన వ్యవస్థ, మన దేశం అంటే విక్టిమ్ని పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టడం. దానికి వాళ్ళు చెప్పే కారణం ఏంది? దీపక్ను కాపాడాలంటే మేము ఆయనను పోలీస్ స్టేషన్లో పెట్టాల్సిందే. పోలీస్ స్టేషన్లో పెట్టారు. వాళ్ళు వీరవిహంగం చేశారు. వంద నూట యాభై మంది చంపుతామని, రకరకాల కుటుంబాన్ని చంపుతామని. అయితే ఈ ఆర్ఎస్ఎస్ హిందూ మతోన్మాదులకు ఒక దుర్మార్గమైన అలవాటు ఉన్నది. ఆడవాళ్ల మీద బూతులు మాట్లాడకుండా వాళ్ళకి మాట రాదు అసలు. సోషల్ మీడియాలో చూస్తుంటాం మనం, ప్రతిదానికి ఆడవాళ్ళ మీద బూతులు. అంటే అసలు భారతదేశంలోనే తిట్లన్నీ, మగవాళ్ళను తిట్లే తిట్లన్నీ కూడా ఒక్క ఆర్ఎస్ఎస్ఏ కాదు, భారతదేశంలోనే అట్లా ఆ దరిద్రం ఉంది. మగవాళ్ళని తిట్టే తిట్లన్నీ కూడా ఆడవాళ్ళని తిట్టే తిట్లే. మగవాళ్ళని డైరెక్ట్గా తిట్టడానికి తిట్టు లేదు. తిట్లు కనిపెట్టిందంతా ఆడవ పురుషులే కాబట్టి, తిట్లు కనిపెట్టిందే మగవాళ్ళు కాబట్టి స్త్రీలంటే చాలా చిన్న చూపు కాబట్టి తిట్లు మొత్తం ఆడవాళ్ళ మీద ఉంటాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు తిట్టే తిట్లు ఆడవాళ్ళని తిడుతున్నట్టే, మొగోని తిట్టడం కాదు, మొగోని తిడుతున్నాం అనుకుంటున్నారు, ఆ తిట్టు మళ్ళీ ఆడవాళ్ళ మీదకి పోతుంది. మీ అమ్మని, మీ అక్కని, మీ చెల్లిని. ఎంత అసహ్యమైన వ్యవస్థలో ఉన్నాం మనం. ఆ రోజు కూడా ఆ విధంగా బూతులు తిట్టడం మొదలుపెట్టారు. ఇష్టం వచ్చిన కుటుంబాన్ని, భార్యను, పిల్లలను అందరినీ బూతులు తిట్టి, ఇతన్ని బూతులు తిట్టి చాలా హంగామా సృష్టించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ విధంగా బూతులు తిట్టడం అనేది ఒక ఆర్గనైజ్డ్గా బూతులు తిట్టడం బూతులు తిట్టడం సమాజంలో ఉంది, అసహ్యకరమైన బూతులు తిట్టడం ఉంది. కానీ దీన్ని ఆర్గనైజ్డ్గా తయారు చేసింది ఆర్ఎస్ఎస్. బజరంగ్ దళ్ గూండాలు అక్కడే కాదు, ప్రతి చోట ఈ విధంగా బూతులు తిట్టడం అనేది ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో చేస్తుంటారు. ఎంత అసహ్యంగా ఉందంటే ఉంటుందంటే అక్కడ నిలబడి సవాల్ చేస్తున్నారు, మొగాడివైతే బయటికి రా, గాజులు తొడుక్కున్నావా లోపల కూర్చున్నావు. ఇక్కడ కూడా మన బీజేపీ నాయకురాళ్ళు కూడా మాట్లాడుతుంటారు, నాయకులు సరే మొగోళ్ళు, ఆడవాళ్ళు కూడా మాట్లాడుతుంటారు, గాజులు తొడుక్కున్నావా. గాజులు తొడుక్కున్న వాళ్ళు ధైర్యవంతులు కాదా? గాజులు దొరుకున్న వాళ్ళు మనుషులు కాదా? గాజులు దొరుకుంటే పిరికి వాళ్ళ? ఇదేనా ఆర్ఎస్ఎస్ బీజేపీలు బజరంగ్ దళ్ గూండాలు నేర్పిస్తున్నది ప్రపంచానికి? గాజులు దొరుకున్నావా ఇంట్లో కూర్చున్నావు, పిరికి వాళ్ళు మొగోళ్ళు ఇంట్లో కూర్చోరా? ఆడవాళ్ళు దేశాన్ని ఏలుతున్నారు, ఆడవాళ్ళు మిలిటరీలో ఉన్నారు, ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఆడవాళ్ళు ఉన్నారు, యుద్ధంలో యుద్ధంలో ఆడవాళ్ళు ఉన్నారు, యుద్ధాలు చేస్తున్నారు వాళ్ళు. మగవాడికి ఏమీ తీసిపోరు. ఆడవాళ్ళ ఆర్గనైజేషన్ శక్తి గురించి నిజంగా ప్రపంచం మొత్తం ఒకసారి పరిశోధించండి. ఆడవాళ్ళ ఆర్గనైజేషన్ శక్తి ఎంత గొప్పదో, ఎంత అద్భుతంగా ఆర్గనైజ్ చేస్తారో. కుటుంబాన్ని ఆర్గనైజ్ చేస్తే కనబడుతుంటుంది మీకు. మీ కుటుంబాన్ని మీరు ఆర్గనైజ్ చేయలేరు. ఏదో బయటికి వెళ్ళి ఉద్యోగం చేసి పది రూపాయలు వెయ్యి రూపాయలు ఇంట్లో పడేయచ్చు, కానీ ఆ కుటుంబాన్ని ఆర్గనైజ్ చేయడం, ప్రతి ఒక్కళ్ళ సమస్యలను తీర్చుకోవడం, తెలుసుకోవడం, తీర్చడం ప్రతిదీ స్త్రీ మాత్రమే చేయగలుగుతుందనే కించిత జ్ఞానం కూడా లేదు ఈ గూండాలు. గాజులు తొడుక్కున్నావా మొగాడివైతే బయటికి రా అంటే, మొగోళ్ళు అయితే బయటికి రావంటే అర్థమేంటి? బయటికి రావట్లేదు కాబట్టి ఆడవాళ్ళు. మళ్ళీ అదే సమస్య, ఆడవాళ్ళు అయితే యుద్ధం చేయరా, ఆడవాళ్ళు అయితే ఫైటింగ్కి రారా? ఇంత దుర్మార్గమైన భావజాలాన్ని వ్యాపిస్తున్న వాళ్ళు అక్కడ కూడా అదే చేశారు. చివరికి ఆ తర్వాత జరిగిన కథ ఇంకా దుర్మార్గమైనది. అక్కడితో ఆగలేదు కథ. వంద మందో నూట యాభై మందో దాడి చేసిన తర్వాత ఒక రకంగా దీపక్కు పాజిటివ్గా దేశవ్యాప్తంగా ఆయనకు మద్దతుగా నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. ఉత్తరాఖండ్లోనే రైతు సంఘాలు, మహిళా సంఘాలు ఆయనకు మద్దతుగా వెళ్ళాయి. అనేక మంది ముస్లింలు ఆయనకు మద్దతుగా వచ్చారు. జిమ్ ట్రైనర్స్, ఉత్తరాఖండ్లో ఉండే అందరూ జిమ్ ట్రైనర్స్ మద్దతుగా ఆయనకు మద్దతుగా దిగారు. ఉత్తరాఖండ్లో ఉండే జనాలు ఈ మతోన్మాదాన్ని వ్యతిరేకించే హిందువులు, హిందువులందరూ మతోన్మాదులు కాదు, కానీ మతోన్మాదాన్ని, దుర్మార్గాలను వ్యతిరేకించే హిందువులు కూడా దీపక్ అండగా నిలబడ్డారు. ఆయనను కలిసిపోతున్నారు, ఆయనకు సన్మానాలు చేస్తున్నారు. వాళ్ళు వీడియోలు చేసి వదులుతున్నారు సోషల్ మీడియాలో, మేము కూడా దీపక్లమే, దీపక్ మహమ్మద్ దీపక్లమే, ఏం చేస్తారో చేయండి అని వదులుతున్నారు. ఆ తర్వాత ఆయన మీద దాడి జరిగిన తర్వాత దీపక్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. మనిషి కంటే మతం ముఖ్యమైనది కాదు, ముందు మనిషి తర్వాతే మతం. దే ఈ దేశానికి ప్రేమ కావాలి కానీ ద్వేషం కాదు అని ఆయన అద్భుతంగా మాట్లాడాడు. మానవత్వాన్ని బతికించిన వాడుగా ఈ దేశం ఆయనను ఖచ్చితంగా గుర్తుంచుకుంటుంది. అయితే ఆ వీడియో తీసిన తర్వాత ఆయన మీద దాడి పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆయన చంపుతామని ఫోన్లు వస్తున్నాయి, బెదిరిస్తున్నారు. ఆయన కుటుంబాన్ని చంపుతామంటున్నారు, పిల్లల్ని, చిన్న పిల్ల కూతుర్ను చంపుతామంటున్నారు, భార్యను చంపుతామంటున్నారు. అయినా సరే ఇంకొక వైపు ఆయన ఆయనకు వస్తున్న భరోసా కూడా చాలా గొప్పదే, ఆయనకు వస్తున్న మద్దతు కూడా చాలా గొప్పదే. ఈ దేశ ప్రజలు మతోన్మాదుల వైపు ఉండరు. అది హిందూ మతోన్మాదమైనా, క్రిస్టియన్ మతోన్మాదమైనా, ముస్లిం మతోన్మాదమైనా మతోన్మాదాల వైపు ప్రజలు ఉండరు అని నిరూపిస్తున్నారు. వంద మందో నూట యాభై మందో మెదడులో పెండ నింపుకున్న, మెదడులో విద్వేషం అనే పెండను నిలుపుకున్న కొంతమంది గూండాలు దాడి చేయొచ్చు, కానీ వేల మంది ప్రజలు ఇవాళ దీపక్కు అండగా నిలబడ్డారు. దీపక్కు అండగా నిలబడడం అంటే బాబా డ్రెస్సెస్ నడుపుతున్న వృద్ధ ముస్లింకు కూడా అండగా నిలబడ్డమే. ఆ విధంగా అండగా అండగా నిలబడ్డారు. కానీ అక్కడి ప్రభుత్వము, అక్కడి పోలీసులు దుర్మార్గంగా బాబా షాప్ మీద దాడి చేసిన, బాబాను బెదిరించిన, ఆ షాప్ ఓనర్ను బెదిరించిన, షాప్ పేరు మార్చాలని హెచ్చరించిన వాళ్ళ మీద కనీసం చర్యలు తీసుకోలేదు. దీపక్ ఇంటి మీద దాడికి వచ్చిన వంద నూట యాభై మంది మీద చర్యలు తీసుకోలేదు. వీళ్ళు కేసు పెట్టినా చర్యలు తీసుకోలేదు ఇప్పటి వరకు. కేసు పెడితే వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు అని జవాబిస్తారు. కేసు రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. పోలీసుల ముందే దాడి చేశారు. పోలీసులు ఉండగా మొదటి రోజు షాప్ దగ్గర జరిగిన దాడి దాడి అప్పుడు పోలీసులు లేరు, ఓకే ఒప్పుకుందాం. నెక్స్ట్ డే వంద మంది వచ్చి దీపక్ ఇంటి మీద దాడి చేసినప్పుడు అక్కడ పోలీసులు ఉన్నారు. వాళ్ళ మొహాలు అన్నీ కూడా పోలీసులకు తెలుసు. స్టేషన్కు దీపక్ను తీసుకపోతే స్టేషన్ ఎదురుగా నిలబడి గొడవ చేసిన వాళ్ళు కూడా ఈ వంద మంది నూట యాభై మంది వాళ్ళందరూ పోలీసులకు తెలుసు. తెలియకుండా లేదు, ఖచ్చితంగా తెలుసు పోలీసులకు.
కానీ ఎఫ్ఐఆర్ బాబా ఎఫ్ఐఆర్ బుక్ చేశాడు, ఆ బాబా షాప్ అతను ఎఫ్ఐఆర్ బుక్ చేశాడు. నా నా మీద నా ఆఫీ మా షాప్ మీద దాడి చేసి షాప్ చే పేరు చేంజ్ చేయకపోతే చంపుతామని బెదిరించారని దీపక్ ఎఫ్ఐఆర్ బుక్ చేశాడు. నా ఇంటి మీద దాడి చేసి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారని రెండు ఎఫ్ఐఆర్లు బుక్ అయ్యాయి. కానీ పోలీసుల సమాధానం ఒకటే, దాడి చేస్తు చేసిన వాళ్ళు ఎవరో మాకు దొరకటం లేదు, వాళ్ళు ఎవరో మాకు తెలియదు. వీడియోలు మొత్తం దాడి చేస్తున్న వాళ్ళ వీడియోల మొహాలు మొత్తం నేను చూశాను, మీరు చూసుంటారు, దేశమంతా చూసింది, దేశమే కాదు ప్రపంచం చూసుంటుంది. ఎగిరెగిరి దూకుతున్న విజు విజువల్స్, పోలీసులను తోసుకొని దీపక్ ఇంటి ముందుకు ఇంటి ముందుకు తూసు దోసుకుపోతున్న విజువల్స్. ఆ వ్యక్తులు ఎవ్వరు తెలియదా నిజంగా పోలీసులకు? గుండె మీద చేసుకొని చెప్పగలరా నిజాయితీగా వాళ్ళకు తెలియదని? వాళ్ళకు తెలుసు. వాళ్ళు ఎందుకు చేయరంటే వాళ్ళ నాయకులు, వాళ్ళ అధికారులు ఎవరి చేతుల్లోనైతే ఆట ఆడుతున్నారో, వీళ్ళు తోలుబొమ్మల ఆటలాగా ఆడిస్తున్నారో వీళ్ళని, ఆ ప్రభుత్వము బీజేపీది. బీజేపీది అంటే ఈ బ బజరంగ్ దళ్ గూండాలది ఆ ప్రభుత్వం, ఉత్తరాఖండ్ ప్రభుత్వం. కాబట్టి ఆ గూండా ప్రభుత్వము, ఆ విద్వేష పూరితమైన ప్రభుత్వము ప్రశాంతంగా ఉన్న హిందూ ముస్లింల మధ్య, హిందూ క్రిస్టియన్ల మధ్య గొడవలు పెట్టి ఓటు బ్యాంకు రాజకీయాలు ఆడడానికి ప్రయత్నం చేస్తున్నది. హిందువుల ఓట్లు తాము సంపాదించుకోవడం కోసం, హిందువుల ఓట్లన్నీ గంపగుత్తగా తమకు రావడం కోసం రెండు మతాల మధ్య కొట్లాట పెడుతున్నది బీజేపీ, ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ కింద పనిచేసే బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్ ఎన్నైనా కావచ్చు, వందల సంఘాలు ఉన్నాయి. వాళ్ళకి అరెస్టు చేయలేదు కదా, సరికదా దీపక్ మీద తిరిగి కేసు పెట్టారు. ఎంత అసహ్యకరమైన, జుగుప్సకరమైన, దుర్మార్గమైన వ్యవస్థలో మనం ఉన్నామనేది వాళ్ళ మనకు అర్థమవుతున్నది. దీపక్ మీద కేసు పెట్టారు. దీపక్ మీద కేసు పెట్టింది ఎవరు? బజరంగ్ దళ్ నాయకులు ఇద్దరు వచ్చి దీపక్ మీద కేసు పెట్టారు. ఏమని? ఎంత దుర్మార్గమో చూడండి. బాబా డ్రెస్సెస్ మీద, ఆ షాప్ మీద బజరంగ్ దళ్ కార్యకర్తలు దాడి చేస్తున్నప్పుడు వీళ్ళు అడ్డుకున్న సమయంలో దీపకు వాళ్ళని కొట్టాడట, వాళ్ళ వాచ్ లాక్కున్నాడట, వాళ్ళ జేబుల్లో ఉన్న పర్సులు లాక్కున్నాడట. దొంగతనం, దొంగతనం కూడా దోపిడి, కొట్టి లాక్కోవడం దోపిడి. ఇట్లా డబ్బులు, వాచు, ఫోన్లు కూడా లాక్కున్నాడట. ఫోన్లు, డబ్బులు, వాచ్ లాక్కోవడమే కాకుండా కులపరమైన దూషణలు చేశాడట ఆయన. వాళ్ళ ఎవరో వచ్చారు, దాడి చేశారు, వాళ్ళ కులమేందో దీపక్కు తెలిసే అవకాశం ఉందా అసలు?
ఎవరో మీ మీద, మీకు తెలియని వాళ్ళు మీ మీద వచ్చి దాడి చేస్తున్నప్పుడు వాళ్ళ కులం ఏంటో దీపక్ కానీ అక్కడ బాబా షాప్ అతనికి కానీ తెలిసే అవకాశం ఉందా? పోలీసులకు ఆ విషయం తెలియదా? ముక్కు మొహం తెలియని వాళ్ళు వచ్చి దాడి చేస్తే వీడియోలో కనబడుతుంది వాళ్ళు ఎవరని ఇప్పుడు తెలుసుకోవచ్చు వాళ్ళ కులం ఏంటో. కానీ ఆ క్షణాన దీపక్కు వాళ్ళ కులం ఏంటో తెలిసే అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదు. కానీ కులం పేరుతో ఆయన దూషించాడట. కులం పేరుతో దూషించాడు, ఫోన్ లాక్కున్నాడు, వాచ్ లాక్కున్నాడు, డబ్బులు లాక్కున్నాడు. ఎంత అన్యాయమైన ఆరోపణలు ఇవి. ఈ ఆరోపణలు పోలీసులు నమ్మారు. ఇది జరిగింది ఎప్పుడు? ఈ ఇన్సిడెంట్ బాబా షాప్ మీద దాడి జరిగి వీళ్ళు చెప్తున్న ఫోను, డబ్బు ఇవి గుంజుకున్న ఇన్సిడెంట్ జనవరి ఇరవై ఆరో తేదీన, అంటే ఛబ్బీస్ జనవరి మన రిపబ్లిక్ డే రోజున దొంగతనం ఆ రోజు జరిగింది కదా. ఆ రోజు కుల ఆధార కులం పేరుతో దూషించారు కదా, వాచ్ గుంజుకున్నారు ఆ రోజే. నిజమే అనుకుందాం. మరి కేసు ఎప్పుడు పెట్టారు వీళ్ళు? వీళ్ళ మీద దాడి జరిగి దీపక్ మీద దాడికి బజరంగ్ దళ్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత దీపక్ వెళ్ళి బజరంగ్ దళ్ మీద కేసు పెట్టిన తర్వాత ము ముప్పై ఒకటో తారీఖున, ముప్పై ఒకటి కూడా కావచ్చు, ఒకటో తారీఖున వాళ్ళు మా మీద దీపక్ దాడి చేశాడని, వాచ్ గుంజుకున్నాడని, పర్సు గుంజుకున్నాడని, కులం పేరుతో తిట్టాడని ఒకటో తారీఖున కేసు పెట్టారు. కొద్దిగైనా బుర్రలో కొద్దిగా జస్ట్ కొద్దిగైనా మెదడు ఉన్నోళ్ళు ఎవరైనా దీన్ని నమ్ముతారా? కానీ పోలీసులు నమ్మారు, నమ్మి ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. దాడి చేసిన వాళ్ళ మీద, బాబా షాప్ మీద దాడి చేసిన వాళ్ళ మీద, వృద్ధుల్ని వృద్ధుల్ని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళ మీద, దీపక్ మీద దాడి చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకొని పోలీసులు దీపక్ మీద తిరిగి కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారంటేనే ఈ పాలకులు ఎవరి వైపు నిలబడ్డారు? అరాచకం సృష్టించే గూండాల వైపా, న్యాయం కోసం నిలబడ్డ వాళ్ళ వైపా, మనుషుల వైపా, దుర్మార్గులమైన దుర్మార్గుల వైపా, మానవత్వం ఉన్న మనుషుల వైపు నిలబడుతుందా ఈ పాలకులు? దుర్మార్గుల వైపు నిలబడుతున్నారా? ఇది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఒక్క ఉత్తరాఖండ్ కోర్టు ద్వార కోర్టు ద్వారలో జరిగిన సంఘటనగా మనం చూడాల్సిన అవసరం లేదు. దేశం మొత్తం ఇదే జరుగుతున్నది. రెండు వేల పద్నాలుగు ముందు జరిగింది. రెండు వేల పద్నాలుగు ముందు అధికారంలో లేదు కాబట్టి వాళ్లకు అధికారం సపోర్టు లేదు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రభుత్వాల సపోర్టుతో, ప్రభుత్వాల మద్దతుతో, పోలీసుల మద్దతుతో ఈ దేశంలో అరాచకాలు సృష్టిస్తున్నారు, మారణ హోమం సృష్టిస్తున్నారు, చంపుతున్నారు, నరుకుతున్నారు. సౌత్ ఇండియాలో తక్కువ కాబట్టి మనకు అర్థం కాకపోవచ్చు, నార్త్ ఇండియాలో దుర్మార్గాలు. అఖ్లాక్ మనకు గుర్తుండే ఉంటుంది, అఖ్లాక్ని ఎంత అన్యాయంగా చంపి చంపేశారో అన్యాయమైన ఆరోపణలతో, ఆరోపణలు అన్యాయం అబద్ధం అని తేలింది తర్వాత.
అఖ్లాక్ లాంటి వాళ్ళు వందల మందిని చంపేస్తారు. ఇంకా ఎంత దుర్మార్గంగా ఉంటారంటే వీళ్ళు. మొన్న అస్సాం ముఖ్యమంత్రి ఏం మాట్లాడాడు శర్మ? ప్రజలను రెచ్చగొట్టడంలో, ప్రజలను విభజించడంలో, ప్రజలు ఒకళ్ళకొకళ్ళు కొట్టుకోవడానికి ఉసిగొల్పడంలో వీళ్ళు ముందుంటారనడానికి ఆ శర్మ మాట్లాడినా ఏం మాట్లాడాడు? మియాలకు వ్యతిరేకంగా, మియాలంటే ఎవరు? ముస్లింలు. నేను ఎప్పుడు మియాలకు వ్యతిరేకమే. బహిరంగ సభలో మియాల ముస్లింల రిక్షా ఎక్కితే వాళ్ళు ఐదు రూపాయలు అడిగితే వాళ్ళ చేతిలో నాలుగు రూపాయలు మాత్రమే పెట్టండి. ఒక ముఖ్యమంత్రి, ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి ఇంత దుర్మార్గంగా మాట్లాడుతుంటే అడిగేవాడు లేడు ఈ దేశంలో. ప్రజాస్వామ్యం ఏమైంది? రాజ్యాంగం ఏమైంది? వాళ్ళు ఐదు రూపాయలు అడిగితే మీరు నాలుగే ఇవ్వండి మొదలైంది. అక్కడ వాళ్ళు మాట్లాడిన నెక్స్ట్ డే నుంచి ఒక మహిళ విజువల్ చాలా వైరల్ అవుతుంది. ఒక అమ్మాయి రిక్షా అతను చెప్పిన డబ్బు కంటే సగమే ఇచ్చి మా ముఖ్యమంత్రి చెప్పాడు ఇంతకంటే ఇవ్వనని చెప్పేసింది. రక్త మాంసాలతో రిక్షా లాగుతారు వాళ్ళు. రిక్షా లాగడం అంటే సైకిల్ దొక్కితే తెలుస్తుంది మీకు ఎంత కష్టం. అట్లాంటిది ఇద్దరిని ఎక్కించుకొని ఒక ఒకళ్ళని ఎక్కించుకొని రిక్షా దొక్కడం అంటే ఎంతో తెలుస్తుంది. వాళ్ళ రక్తంతో నడుపుతారు రిక్షాను. అట్లాంటి వాళ్ళు కష్టపడి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు సంపాదించుకుంటే వాళ్ళ నోళ్ళల్లో కూడా మట్టి కొడుతున్న ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ దుర్మార్గులు ఈ దేశాన్ని విభజించి సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశ ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు నిజమైన ఈ దేశ ద్రోహులు వాళ్ళు. అంటారు కదా, నువ్వు దేశద్రోహి పాకిస్తాన్కి పో అంటే వాళ్ళు పోవాలి పాకిస్తాన్కు, ఇక్కడ వాళ్ళు ఉండాల్సిన అర్హతే లేదు వాళ్ళకి. ఇవాళ దీపక్ దీపక్ను చంపుదామనే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఆ అస్సాం ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు పోవాలి పాకిస్తాన్కు. దేశద్రోహులు వాళ్ళు. ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళందరూ ఇటువంటి దుర్మార్గులకు వ్యతిరేకంగా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. రోడ్లు ఎక్కాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్లలో ఓడించాల్సిన అవసరం ఉంది వీళ్ళను. అది సాధ్యం కూడా కాకపోవచ్చు, అది కూడా తెలుసు మనకి. ఎలక్షన్లు మనం ఓట్లేస్తేనే గెలవాల్సిన అవసరం లేదు. ఇవాళ కండిషన్లో భారతదేశంలో ఎవరు గెలవాలో ఎవరు ఓడాలో బీజేపీ నిర్ణయిస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్ గెలవాలా బీఆర్ఎస్ గెలవాలా అనేది బీజేపీ నిర్ణయిస్తుంది. దేశంలో ఏ పార్టీ గెలవాలో బీజేపీ నిర్ణయిస్తుంది. వాళ్ళకి ఎక్కడెక్కడ ఓట్లు పడతాయో ఎక్కడెక్కడ ఓట్లు పడవో దాని ఆధారంగా ఎస్ఐఆర్ పేరుతో వాడు పడని ఓట్లను తీసిపడేస్తుంది.
చాలా రకాల దుర్మార్గాలు చేస్తుంది. ఇక్కడ ఉన్నది ప్రజాస్వామ్య ప్రభుత్వం అని మనం అనుకుంటే, భారతదేశంలో ప్రజాస్వామ్యం నడుస్తున్నది ఇంకా అని మనం భ్రమపడితే అమాయకులు, మనమంత అమాయకులు ఇంకొకళ్ళు లేరు. భారతదేశంలో ఫాసిజం నడుస్తుంది. హిట్లర్ కాలంలో జర్మనీలో నడిచిన ఫాసిజం ఇవాళ భారతదేశంలో నడుస్తుంది. దీన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత ఈ భారతదేశంలో పుట్టి పెరుగుతున్న, ఈ భారతదేశం ఉప్పు తిన్న, నీళ్లు తాగిన, ఈ భారతదేశం గాలి పీలుస్తున్న ప్రతి ఒక్కళ్ళది. ఈ మన దేశాన్ని కాపాడుకోవడం కోసం, ఈ మన దేశాన్ని విదేశీయుల నుంచి కాపాడుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు మన వాళ్ళ నుంచే కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. విదేశీయులు ఎవరైనా ఉంటే వాళ్ళకు తాకట్టు పెడుతున్నది కూడా మన మన దేశ పాలకులే. అమెరికాకో రష్యాకో తాకట్టు పెడుతున్నది ఈ పాలకులు. వీళ్లకు వ్యతిరేకంగా మనం ఐక్యం కావాల్సి ఉన్నది. లేకపోతే దీపకులు మరణిస్తారు, అఖ్లాకులు మరణిస్తారు. చావులు చూసుకుంటూ దుఃఖించడం తప్ప మనకి ఏ గత్యంతరం ఉండదు. రేపు వాళ్ళ తుపాకీ, వాళ్ళ కత్తి, వాళ్ళ బల్లెం మన మీదికి వస్తుంది, నీ మీదికి వస్తుంది, నా మీదికి వస్తుంది. అప్పుడు అడగడానికి కూడా, ఎదిరించడానికి కూడా ఒక్కరు కూడా మిగలరు. ముందే మనం మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. Thank you, thank you very much.